క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము యేసు ప్రభు పునీత పౌస్తిన అనేటటువంటి మఠకన్యకు దర్శనమిచ్చినప్పుడు దివ్య కారుణ్య మహోత్సవం గురించి తెలియచేశాడు. ఆ ప్రభు ఆమెను కోరింది ఏమిటంటే, ఉత్థాన మహోత్సవం తరువాత వచ్చేటటువంటి మొదటి ఆదివారాన్ని తన దివ్య కారుణ్య మహోత్సవం జరుపుకునే ఆదివారంగా కొనసాగించాలని ఆ ప్రభు కోరుకున్నాడు. తరువాత కాలంలో ఆయన కోరినట్లుగానే తల్లి శ్రీసభ ఉత్థాన పండుగ తరువాత వచ్చేటటువంటి మొదటి ఆదివారాన్ని దివ్య కారుణ్య మహోత్సవపు ఆదివారంగా ప్రకటించింది. రెండవ జాన్ పాల్ పాపు గారు ఈ ప్రకటనను చేశారు. ఆయన తరువాత కాలంలో పునీతుడిగా తల్లి శ్రీసభ అభివర్ణించడం, ప్రకటించడం మనం చూస్తూ ఉన్నాం. పునీత పౌస్తినా గారికి యేసుక్రీస్తు ఈ పండుగను ఏ విధంగా కొనియాడాలో తెలియజేశారు. ఈ పండుగకు బాహ్యంగా వ్యక్తం చేయబడిన అంశాలను ఆధారంగా చేసుకుని చూచినప్పుడు ఈ మహోత్సవం అన్ని పండుగల కంటే అత్యంత ప్రాముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రభు ఈ మహోత్సవానికి ముందు నవదిన ప్రార్థనలు నిర్వహించాలని కోరుకున్నాడు. ఆ ప్రార్థనలు ఏ విధంగా నిర్వహించాలో, ఏ ఏ ఆత్మల సమూహం ఏ ఏ రోజున ఆ ప్రార్థనలో ఆ ప్రభువు యొక్క దివ్య కారుణ్య హృదయానికి అర్పించాలో ప్రభువే స్వయంగా ఆ పునీతురాలకు తెలియచేశాడు. తాను వివరించినట్లుగానే ఆ పునీతురాలు ఈ అంశాలన్నిటినీ కూడా గ్రంథస్థం చేసింది. ఆయన ఈ మహోత్సవానికి చూపించిన శ్రద్ధ గమనించినప్పుడు ఎంతటి ప్రాధాన్యతను ఈ పండుగకు అతడు ఆపాదించాడో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే 43వ దర్శనంలో నా హృదయం ఈ మహోత్సవం విషయంలో ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోతుంది అని యేసుక్రీస్తు ఆ కారుణ్యమూర్తి తానే స్వయంగా ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మహోత్సవాన్ని పాస్కా ఆదివారం తరువాత వచ్చే మొదటి ఆదివారం నిర్వహించుకోవాలని ఈ ఆదివారాన్ని ఎన్నుకోవడం కూడా యేసుక్రీస్తుని గట్టి ఆశను వ్యక్తపరుస్తుంది. ఎందుకంటే గురువులు ఈ ఆదివారం తమ సందేశంలో దైవ కారుణ్యం గూర్చి బోధిస్తారు. మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ద్వారా దేవుడు మానవాళిపై చూపించిన తన కారుణ్యాన్ని వివరిస్తారు. యేసుక్రీస్తు ఈ పాస్కా పరమరహస్యం ద్వారా మానవాళి రక్షణ సాధ్యపడడానికి మరియు ఈ మహోత్సవానికి మధ్య చాలా దగ్గర సంబంధం కలిగి ఉండడాన్ని స్పష్టంగా సూచిస్తున్నాడు.
ఆ రోజు ధ్యానంలో మానవ రక్షణ పరమరహస్యమే మనకు వ్యక్తపరచబడిన దివ్య కారుణ్యమని మనం స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాము. పునీత పౌస్తీనా అనే మఠకన్యకు మానవ రక్షణ పరమరహస్యానికి మరియు ఈ దివ్య కారుణ్య మహోత్సవానికి మధ్య ఉన్న సంబంధాన్ని సరిగా గమనించి 1935వ సంవత్సరంలోనే ఆమె మానవ రక్షణ కార్యం దివ్య కారుణ్య కార్యంతో ముడిపడి ఉండడం నేను స్పష్టంగా గ్రహించాను. అదే మన ప్రభు కోరుకునేది అని తన డైరీలో 89వ అంశంలో పొందుపరిచింది. ఈ మహోత్సవం ముందు నవదిన ప్రార్థనలు నిర్వహించబడాలని ప్రభు కోరుకున్నాడు. పునీత పౌస్తినా గారు ఈ మహోత్సవంలో పాల్గొనడానికి నవదిన ప్రార్థనలతో అందున దివ్య కారుణ్య జపం జపించడం ద్వారా భక్తితో సిద్ధపడి పండుగనందు పాల్గొనవలెనని ఆయన కోరుకున్నాడు. అందుకు ఆయన ఆమెను కూర్చొని ఒక ప్రత్యేకమైన నవదిన ప్రార్థనలను ఆయన చెబుతుండగా ఆలకించమని కోరాడు. చాలా అందమైన అద్భుతమైన ప్రార్థనతో కూడిన ఈ నవదిన ప్రార్థనలను ఈ మఠకన్యకు ప్రభువు వెల్లడి చేసి వాటిని వాడుకోవడానికి అనుగ్రహించాడు. అవి ఆమె మూడవ డైరీలో రాసి ఉంచబడ్డాయి. దివ్య కారుణ్య జపంతో కూడిన నవదిన ప్రార్థనలు సకల మానవాళి కోసం అనుగ్రహించబడ్డాయి. ఈ నవదిన ప్రార్థనలు యేసుక్రీస్తుని వాగ్దానం ఒకవైపు చేతిలో, మరలా అతను కోరుకొనిన దివ్య కారుణ్య ప్రార్థన మరో చేతిలో ఉండగా నిర్వహించబడే ఈ నవదిన ప్రార్థనలు దివ్య కారుణ్య మహోత్సవానికి ముందుగా నిర్వహింపబడే నవదిన ప్రార్థనలు మనందరికీ సుపరిచితమే. వీటినే మనం ఈ పుస్తకంలో చూస్తున్నాము. ఈ నవదిన ప్రార్థనలను ఉద్దేశించి యేసుక్రీస్తు ఇలా వ్రాసుకున్నారు. ఈ నవదిన ప్రార్థనల ద్వారా నేను అన్ని ఆత్మలకు అవసరమైన అన్ని సాధ్యమైన అనుగ్రహాలను ప్రసాదిస్తాను. 796వ అంశంగా ఆమె డైరీలో మనం ఇది చూస్తాం. సాధ్యమైన అనుగ్రహాలు అనగా ఎవరైతే దివ్య కారుణ్యాన్ని ఈ నవదిన ప్రార్థనల్లో దివ్య కారుణ్య జపంతో అర్థిస్తారో వారి అన్ని కోరికలు తీర్చబడతాయి. ఆ కోరికలు వారి కోసం అడిగినా లేక ఇతరుల కోసం అడిగినా అవి తప్పక ఫలిస్తాయి అని ప్రభు తెలియజేశాడు. ఈ మహోత్సవాన్ని గొప్ప పండుగగా జరుపుకోవాలని యేసుక్రీస్తు కోరుకున్నాడు. అనగా ఈ పండుగను విశ్వశ్రీ సభలో గొప్ప దైవార్చన పండుగగా నిర్వహించబడాలని ఆయన కోరిక.
ఈ పండుగ నిర్వహించబడే విధానంలో ప్రభువు రెండు కోరికలను వ్యక్తపరిచాడు. మొదటి స్థానంలో దివ్య కారుణ్య పటాన్ని దైవార్చన ఆరాధన క్రమంలో గొప్ప సాంగ్యంగా ఆ మహాపండుగ రోజున ఆశీర్వదించాలి మరియు అదే రోజున ఆ ఆదివారపు దైవార్చన క్రమంలోనే ఆ దివ్య కారుణ్య పటాన్ని బాహాటంగా ప్రజలందరి సమక్షంలో ఘనపరచి ఆరాధించాలి అని ఆయన కోరుకున్నాడు. ఈ అంశాన్ని పునీత పౌస్తీనా అనే మఠకన్య తన డైరీలో 341, 47, 50 మరియు 88వ అంశాలుగా తెలియచేసింది. రెండవ అంశం ఏంటంటే, ఆ రోజున యాజకులు తమ ప్రసంగంలో ఆత్మలకు అంతమే లేని నా గొప్ప కారుణ్యం గూర్చి బోధించాలి అని ప్రభు కోరుకున్నాడు. ఈ అంశాన్ని 570వ అంశంగా ఆమె డైరీలో మనం చూస్తాం. అనగా యేసు ప్రభు ఆ ఆదివారం ప్రసంగంలోని ముఖ్య అంశము తన దివ్య కారుణ్యమే కావాలని కోరుకున్నాడు. తన దైవత్వపు కారుణ్యం అంతమే లేని తన కారుణ్యం కాదు, కానీ మన ఊహలకు కూడా అందని మానవ రూపంలోని తన హృదయ కారుణ్యమే ముఖ్యమైన అంశంగా ప్రసంగం కొనసాగాలని ఆయన కోరిక. తన కారుణ్యానికి ఆధారం తన అంతమే లేని శ్రమలు. కావున ఆ శ్రమలే ముఖ్యమైన అంశంగా ఈనాడు ప్రసంగం ముందుకు సాగాలని ప్రభు కోరుకున్నాడు. ఈ కారుణ్య మహోత్సవము అనేక ఆత్మలకు రక్షణ కల్పించు నివాసము. మరి ముఖ్యంగా పాపాత్ముల ఆత్మలకు ఈ మహోత్సవము రక్షణ నిలయము. ఎందుకన ఆ జీవపు ఊట అయిన కారుణ్యాన్ని సేకరించడానికి మనకు వేరొక సేద లేదు. ఒకే ఒక్క ఆయుధము నమ్మకమే. కావున ప్రసంగము ఎంత శక్తివంతంగా ఉండాలంటే శ్రోతల్లో యేసుక్రీస్తుపై కదలని గట్టి నమ్మకం పుట్టించి వారిని నమ్మకంలో ముంచివేయునదిగా ఉండాలి. ప్రసంగం చెప్పు యాజకులు ఆ శ్రోతల్లో అంతటి గట్టి నమ్మకాన్ని కలిగించడానికి, వారి ప్రసంగానికి న్యాయం చేయడానికి చేయవలసినదేమనగా, నా అవధులు లేని ప్రేమను, కారుణ్యాన్ని నేను శ్రమలను అనుభవించుచుండగా చూపించిన విధానమును మరియు మానవ రక్షణ చరిత్రలో నేను ప్రదర్శించిన కారుణ్యాన్ని, ప్రేమను శ్రోతలైన విశ్వాసులకు వివరించడమే. కావున మానవ రక్షణ కార్యాన్ని త్వరితంగా ఒకసారి సింహావలోకనం చేసుకోవడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ రోజే ప్రసంగంలో అన్ని మార్గాలలో విశ్వాసులకు వారి ఆలోచనలను మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ఈ పండుగ ద్వారా తీసుకుని వస్తున్న ఏకైక అనుగ్రహాల వైపు మరల్చడం కూడా చాలా ముఖ్యము. అవి ఏవనగా, ఆత్మలు ఈరోజు పాప సంకీర్తనం చేసి దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే వారి పరిపూర్ణ పాప క్షమాపణను పొందుతారు మరియు వారు పాప ఫలితమైన శిక్ష నుండి పూర్తిగా విడుదల పొందుతారు అని పునీత ఫౌస్తినా మఠకన్య తాను రాసిన డైరీలో ప్రభు చెప్పగా ఈ అంశాన్ని 699వ అంశంగా పొందుపరిచింది. మన ప్రభువు ఆ పండుగ రోజుననే పాప సంకీర్తనం చెయ్యాలి అని చెప్పలేదు. ఆమె డైరీలో 299వ అంశంగా, 301వ అంశంగా, 699వ అంశంగా మనం ఈ విషయాన్ని చూస్తాం. పండుగకు అతి దగ్గరలో వారం రోజుల్లో ఏ రోజైనా పాప సంకీర్తనం చేయవచ్చును. పునీత ఫౌస్తినా గారు ఆ పండుగకు ముందు రోజు అనగా శనివారం నాడు పాప సంకీర్తనం చేశారు. ఆమె డైరీలో 1072వ అంశంగా దీనిని చూస్తాం. యేసుక్రీస్తు అసాధారణమైన అనుగ్రహాలు ఈ దివ్య కారుణ్య పండుగను ఉద్దేశించి ప్రకటించారు. ఈ అనుగ్రహాలను విశ్వశ్రీసభ ప్రకటించే ప్రత్యేక అనుగ్రహాల కంటే చాలా ఉత్తమమైనవి. పాప ఫలమైన అశాశ్వతమైన శిక్షను తొలగించి ఈ శ్రీసభ ప్రకటించు అనుగ్రహాల కంటే కూడా ఈ పండుగ సందర్భంలో యేసుక్రీస్తు ప్రకటించిన అనుగ్రహాలు పాపములను క్షమించును, ఇక దాని ఫలమైన శిక్షను కూడా తీసివేయును అన్న అంశాన్ని మనం మరువరాదు. ఈ అత్యున్నతమైన దివ్య కారుణ్య మహోత్సవ అనుగ్రహాలు జ్ఞానస్నానపు అనుగ్రహాలతో సరితూగుతాయి. పెద్దలు పొందిన జ్ఞానస్నానమందు వారి జన్మ పాపము మరియు కర్మ పాపములను పోగొట్టి వాటి ఫలమైన శిక్షను కూడా పోగొట్టు శక్తి జ్ఞానస్నానమును దివ్య సాంగ్యానికి ఉన్నట్లుగానే ఈ దివ్య కారుణ్య మహోత్సవము నాడు శుద్ధి చేయబడిన ఆత్మలు కూడా ఆ విధంగానే అన్ని పాపముల నుండి కడిగివేయబడి పాప ఫలమైన శిక్ష నుండి కూడా తప్పించబడతాయి. యేసుక్రీస్తు పాప క్షమాపణ పొందిన అందరు ఆత్మలను దివ్య సత్ప్రసాదమును ఆ పండుగ రోజు స్వీకరించిన అందరి ఆత్మలను రెండవ జ్ఞాన స్నానం పొందిన వారితో జత చేశాడు. అనగా ఆ కారుణ్య మహోత్సవము నాడు దివ్య సత్ప్రసాదము స్వీకరించిన దాన్ని రెండవ జ్ఞాన స్నానంగా మనలను పాప క్షమాపణనిచ్చి పాపఫలమైన శిక్ష నుండి తప్పించునదిగా ప్రభువు ఏర్పరిచాడు.
సాధారణంగా జ్ఞానస్నానం పొందినప్పుడు మనము అన్ని పాపముల నుండి కడగబడి పాప ఫలితమైనటువంటి శిక్ష నుండి కూడా మనము శుద్ధి చేయబడతాం, విడుదల చేయబడతాం. అయితే అటు తర్వాత మనం పాపం కట్టుకున్నప్పుడు మనం పాప సంకీర్తనంలో మన తప్పులను ఒప్పుకొని ప్రభువు నుండి పశ్చాత్తాప హృదయంతో క్షమాపణ కోరుకుంటాం. ఆ సందర్భంలో పాప సంకీర్తనం ద్వారా మనము పాపము నుండి క్షమాపణ పొందుతాం. కానీ పాప ఫలమైనటువంటి శిక్షను మన వెన్నంటే ఉంచుకుంటాం. ఎందుకంటే పాప సంకీర్తనము పాప ఫలమైనటువంటి శిక్షను తీసివేయదు. మరి ఈ పాప ఫలమైనటువంటి శిక్ష మనం ఎక్కడ అనుభవిస్తాము అంటే, మనము ఉత్తరించు స్థలానికి వెళ్ళినప్పుడు అక్కడ పాప ఫలమైన శిక్షను అనుభవించి అటు వెనుక స్వర్గరాజ్యంలో మనం అడుగు పెట్టగలుగుతాం. ఒకవేళ అసలు పాప సంకీర్తనమే మనము చెయ్యకపోతే మనం పాపములోనూ పాప ఫలమైన శిక్షలోనూ మనం ఉన్నాం కాబట్టి పాప సంకీర్తనం చెయ్యని కారణం చేత మనము నిత్య నరకానికి వెళ్ళిపోతాం. అంటే మనల్ని నరకానికి వెళ్లకుండా దేవుని రాజ్యానికి నడిపించగలిగిన శక్తి పాప సంకీర్తనానికి ఉంది. అయితే పాప సంకీర్తనము పాప క్షమాపణ ఇస్తుంది కానీ పాప ఫలితంగా వచ్చేటటువంటి అనిత్య శిక్షను మన నుండి తీసివేయదు. ఈ అనిత్య శిక్షను మన ఉత్తరించు స్థలంలో అనుభవించి అటు తరువాత శుద్ధమైన మనస్సులతో పరలోక రాజ్యంలో మనం అడుగు పెట్టగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు క్రీస్తు ప్రభు మనకు ప్రత్యేకంగా ఇస్తున్న వరాన్ని గమనించినప్పుడు మనము రెండవ జ్ఞాన స్నానాన్ని పొందిన వ్యక్తులను పోలి ఉన్నాము. మరలా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుందాం. మనం జ్ఞాన స్నానం పొందినప్పుడు జన్మ పాపము నుండి ఇతర పాపముల నుండి మనము శుద్ధి చేయబడుతున్నా, మనం దేవుని బిడ్డలమవుతున్నా, దేవుని సంఘానికి అనగా విశ్వస్త్రీ సభకు మనం బిడ్డలమవుతున్నా. ఈ జ్ఞాన స్నానంలో మనం పాపము నుండి కడగబడమే కాదు, పాప ఫలమైనటువంటి అనిత్య శిక్ష నుండి కూడా మనము కడగబడుతూ ఉన్నాము. అదే రీతిలో అంతటి గొప్ప భాగ్యాన్ని మనము మరలా ఈ దివ్య కారుణ్య మహోత్సవం రోజున ఒక వారం రోజుల లోపులో పాప సంకీర్తనం చేసి ఆ కారుణ్య మహోత్సవం రోజున దివ్య సత్ప్రసాదం స్వీకరించుట ద్వారా మనము మన పాప ఫలితంగా పాపం నుండి విడుదల, పాప ఫలితమైన శిక్ష నుండి విడుదల పొంది రెండవసారి జ్ఞాన స్నానం పొందిన వ్యక్తులుగా, అప్పుడే జన్మించిన వ్యక్తులుగా మనము పరిశుద్ధులంగా పవిత్రులంగా మారుతూ ఉన్నాం. ఈ సందర్భంలో ఒకవేళ మనం కారుణ్య మహోత్సవంలో పాల్గొని దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించి మరణించినట్లయితే సరాసరి మనం స్వర్గానికి వెళతాం. ఎందుకంటే మనము పాపక్షమాపణ పొందుటయే కాదు, పాప ఫలితంగా వచ్చే శిక్ష నుండి కూడా మనము విడుదల పొందాము. కాబట్టి మనము సరాసరి స్వర్గానికి చేరుకుంటాం. ఈ సందర్భంలో మనం గుర్తు తెచ్చుకోవాల్సిన ఒక అంశం ఏమిటంటే, కారుణ్య మహోత్సవానికి ముందటి రోజున సాయంత్రం జరిగినటువంటి దివ్య పూజలో పాల్గొని దివ్య సత్ప్రసాదం స్వీకరించిన తరువాత ఇదిగో రెండవ జాన్ పాల్ పాపు గారు మరణించినట్లుగా మనకు చరిత్ర చెబుతుంది. ఆయన ఈ విధంగా యూదుల రోజు ఏ విధంగా ప్రారంభమవుతుందని మనం చూస్తే, ఈ రోజు సాయంత్రం దీపాలు వెలిగించే సమయం నుండి మరలా రేపటి రోజు దీపాలు వెలిగించే సమయం సాయంత్రం వరకు ఒక రోజు ముగుస్తుంది. ఆ విధంగా చూచినప్పుడు దివ్య కారుణ్యపు ఆ రోజు శనివారం సాయంత్రం జరిగేటటువంటి దివ్య పూజ కారుణ్య మహోత్సవపు దివ్య పూజగా భావించినప్పుడు మనము ఆ దివ్య పూజలో పాల్గొని దివ్య సత్ప్రసాదం స్వీకరించిన తరువాత రెండవ జాన్ పాల్ పాపు గారు మరణించినప్పుడు అతడు అన్ని పాపముల నుండి పాప ఫలితమైన శిక్ష నుండి రద్దు చేయబడ్డాడు కాబట్టి గొప్ప పునీతుడిగా మన ముందు నిలబడ్డాడు. అంతేకాదు, ఈనాడు ఆయన స్వర్గంలో విరాజిల్లుతూ ఉన్న సత్యాన్ని మనం గ్రహిస్తూ ఉన్నాం. అందుకే దైవ కారుణ్య పండుగ రోజున దివ్య సత్ప్రసాదాన్ని రెండవ జ్ఞాన స్నానంగా అభివర్ణిస్తున్నారు. దివ్య కారుణ్య మహోత్సవం నాడు దివ్య సత్ప్రసాదం స్వీకరించడం మన పాపాలను క్షమించడం, శిక్ష నుండి విడిపించడమే కాదు, దివ్య కారుణ్య భక్తికి ఉండవలసిన అతి సామాన్యమైన అవసరము. అయోగ్యమైన స్థితిలో దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించడం, దివ్య కారుణ్యంపై ఉండవలసిన కనీస నమ్మకం లేకుండా స్వీకరించడం, తోటి వ్యక్తిపై ఉండవలసిన కనీస కారుణ్యం కూడా లేకుండా ప్రభువుని స్వీకరించడం దివ్య కారుణ్యాన్ని వ్యతిరేకించడమే అవుతుంది. ఇది కారుణ్యానికి బదులుగా దైవ ఉగ్రతను మన మీదకు తీసుకుని వస్తుందని గమనించాలి. ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతమైన మంచి గుణం కలిగిన వ్యక్తులు ఈ కారుణ్య మహోత్సవం నాడు దివ్య సత్ప్రసాదం స్వీకరించడం వల్ల జరుగు మేలులను గుర్తించాలి. ఏ సందర్భాలలో ఆ మేలులు పొందగలరో కూడా తెలుసుకొని ఉండాలి. మన ప్రభువు ఈ మహోత్సవం నాడు తన ప్రత్యేక అనుగ్రహాలను అందించడంతోనే సంతృప్తి చెందలేదు. కానీ ఆ రోజు హృదయ లోతుల్లోని నా మృదువైన కారుణ్యం తెరవబడుతుంది. నేను నా మహాసముద్రం వంటి కారుణ్యాన్ని నా కారుణ్యపు ఆ జీవ ఓట వద్దకు వచ్చే అన్ని ఆత్మలపైన కుమ్మరిస్తాను. ఆ రోజు నా హృదయ కవాటాలు తెరవగా నా దైవత్వంతో కూడిన అనుగ్రహాలు ఉప్పెనలా వచ్చి ఎవరెవరైతే నా కారుణ్యాన్ని కోరుకుని నా దగ్గరకు వస్తారో వారందరిపై పడి వారిని నా కరుణతో ముంచివేస్తాయి అని ప్రభు చెప్తా ఉన్నాడు.
కావున నా వద్దకు వచ్చుటకు ఏ ఒక్క ఆత్మ కూడా భయపడకూడదు. వారి పాపములు ఎర్రని వర్ణంలో ఉన్నను వారు భయపడనవసరం లేదు అని చెప్పి ఆయన పునీత ఫౌస్తినా మఠకన్యకు తెలియజేయగా ఆమె తన డైరీలో 699వ అంశంగా పొందుపరిచింది. ఈ విషయాలను మనం పరిశీలించినప్పుడు యేసుక్రీస్తు ఈ పండుగను అసాధారణమైన తన అనుగ్రహాలతో, కారుణ్యంతో మానవాళిని నింపడానికి ఏర్పరిచారని మనం గమనించవచ్చు. మరి ముఖ్యంగా పాపులకు ఈ భక్తి అన్ని విధానముల కంటే చాలా శక్తివంతమైనదని మనం గ్రహించాలి. ఇతర భక్తి విధానాలలో చూసినప్పుడు ఈ భక్తి మూడు విధానాలలో ప్రత్యేకమైనదని మనం గమనిస్తాం. మొదటిది, ఈ పండుగ విశ్వజనీనమైనది. అందరూ విశ్వాసులు, మరి ముఖ్యంగా అప్పటి వరకు ఎప్పుడూ దివ్య కారుణ్యం పైన నమ్మకం లేని వారు కూడా ఆ పండుగలో పాల్గొని, మరి ముఖ్యంగా పాపాత్ముల సహితం ఆ పండుగలో పాల్గొని మారు మనసు పొందినట్లయితే యేసుక్రీస్తు ఇస్తానని చెప్పిన అన్ని అనుగ్రహాలను వారందరికీ అనుగ్రహించి వారిని తన రక్షణానుగ్రహాలకు పాత్రులుగా చేస్తానని ప్రభు వాగ్దానం చేశాడు. ఇక రెండవది, ఈరోజు యేసుక్రీస్తు ప్రజలపై తన రక్షణానుగ్రహాలను మరియు నిత్య జీవాన్ని కుమ్మరించడమే కాకుండా అశాశ్వతమైన ఈ లోక జీవితానికి సంబంధమైన అనుగ్రహాలను కూడా ప్రసాదిస్తానని వాగ్దానం చేశాడు. అందున వ్యక్తిగతంగా ప్రసాదించడం మరియు సామాజికంగా ఒక సమూహానికి అనుగ్రహాలను ప్రసాదించడం మనం గమనించవచ్చు. మానవాళికి నా కారుణ్యపు జీవ ఓట వద్దకు మరలి వచ్చే వరకు వారికి శాంతి ఉండదు అని ప్రభు చెప్పడం మనం గమనించినట్లయితే ఈ లోకంలో మనం అనుదిన జీవితంలో ప్రభు అనుగ్రహాలను ఎంతగా కోరుకోవాలో, ఆ అనుగ్రహాలతోనే మనము ఎంతగా శాంతిని సమాధానాన్ని మన జీవితంలో అనుభవించగలమో మనం గ్రహిస్తాం. ఈ అంశాన్ని పునీత ఫౌస్తినా అనే మఠకన్య తన డైరీలో 699వ అంశంగా పొందుపరిచింది. ఇక మూడవ అంశం ఏంటంటే, అన్ని అనుగ్రహాలు వరాలు వాటి అత్యున్నతమైన స్థానంలో అందరికీ ఈ పండుగ రోజున ఉంచుతాను అని యేసుక్రీస్తు వాగ్దానం చేశారు. యేసుక్రీస్తు మరో భక్తి విధానానికి ఇంతటి మహోన్నతమైన అంతమే లేని వరాలను ప్రకటించలేదు. కావున ఈ భక్తి విధానము అన్ని భక్తి విధానాల్లో ప్రాముఖ్యమైన స్థానాన్ని తీసుకుంటుంది అనడంలో అతిశయోక్తి లేదు. యేసుక్రీస్తు ఈ మహోత్సవం నుండి మనల్ని ఏమి అడుగుచున్నాడు? పునీత ఫౌస్తినా పొందుపరిచిన దర్శనాలను పరిశీలించినప్పుడు నిజ నిర్ధారణ చేయడానికి నాటి జగద్గురువు నేటి పునీతుడు అయినటువంటి రెండవ జాన్ పాల్ పాపు గారు కేనన్ ఇగ్నేషి రోజరిక్కి అనే ఒక వేదాంత పండితుణ్ణి నియమించారు. రోజరిక్కి గారు పరిశీలనానంతరం వ్యక్తపరిచిన అభిప్రాయం ప్రకారం అసాధారణమైన అనుగ్రహాలు యేసుక్రీస్తు ఈ మహోత్సవం నాడు ప్రకటించారని మనకు అర్థమవుతుంది. దైవానుగ్రహాలు పరిశుద్ధ జ్ఞానస్నాన అనుగ్రహాలకు సరితూగులాగున ఉన్నవి. జ్ఞానస్నానం పొందిన ఆత్మలు ఏ విధంగా పరిశుద్ధతను పొందుతాయో, నూతనీకరించబడతాయో, అదే రీతిలో ఈ మహోత్సవంలో పాల్గొన్న ఆత్మలు కూడా పరిశుద్ధతను పొందడం, నూతనీకరించబడడం మనం చూస్తున్నాం అని ఆయన తన పరిశీలనా పత్రంలో వెల్లడి చేశాడు. వారు గత కాలంలో కట్టుకున్న పాపములన్నీ కడగబడతాయి. ఇంకా వారు ఆందోళన చెందవలసిందల్లా రానున్న కాలంలో వారు కట్టుకోబోయే పాపముల గూర్చి మాత్రమే. వారి గత జీవితంలోని పాపాలు ఇంకా ఏమాత్రము ఈ మహోత్సవంలో పాల్గొన్న తరువాత ఉండవు. దైవ కారుణ్య మహోత్సవము మన ప్రభు కోరుకున్నట్లుగానే నేడు అధికారికంగా ఉత్థాన మహోత్సవం తరువాత వచ్చు మొదటి ఆదివారం నాడు ప్రపంచమందంతటా నిర్వహించబడుతూ ఉంది. ఈ మహోత్సవం ముందు 9 రోజులు నవదిన ప్రార్థనలు నిర్వహించబడవలెనని ప్రభు కోరుకున్నాడు. దివ్య కారుణ్య జపమాల ఇందులో అతి ముఖ్యము. ఈ నవదిన ప్రార్థనలు పెద్ద శుక్రవారం నాడు ప్రారంభం కావాలి. ఆ రోజు గురువు యొక్క ప్రసంగం దివ్య కారుణ్యం పైననే ఉండవలెను. ఆ దివ్య కారుణ్యాన్ని పరలోక తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనందరిపై కుమ్మరించాడు అన్న విషయాన్ని ఈ యాజకులు తమ ప్రసంగంలో ప్రజలకు తెలియచేయాలి. ఈ అంశాన్ని డైరీలో 570వ అంశంగా మనం చూస్తాం. ఆ రోజు మనము మన రక్షణ పరమరహస్యాన్ని అనగా రక్షణ చరిత్రను మన అందరి గొప్ప దివ్య కారుణ్యపు దర్శనంగా లేక మనకు వెల్లడి చేయబడిన దివ్య కారుణ్యంగా మనము ధ్యానించుకోవాలి. ఆ దివ్య కారుణ్య పటాన్ని ప్రజలందరి సమక్షంలో ఆరాధించేలా ఏర్పాటు చేయాలి. ఆ పటాన్ని అందరికీ ప్రదర్శనకు ఉంచాలి. ఆ పండుగలో పాల్గొన్న వారందరూ ఆ పటాన్ని దర్శించాలి. ఆ పటాన్ని అందరికీ అందుబాటులో ఉంచి అందరూ ఆ పటాన్ని చూచి ఆరాధించగలిగేలా, దానిని ముద్దు పెట్టుకొని ముద్దాడేలా, మరియు దానిని పట్టుకొని యేసువా నేను నిన్ను నమ్ముచున్నాను అని చెప్పి ప్రార్థించగలిగేలా ఆ పటాన్ని ఏర్పరచాలి. ఆ పటాన్ని ఊరేగింపుగా తీసుకుని పోగలిగితే మరీ మంచిది. పెద్ద శుక్రవారం నాడు పరిశుద్ధ శిలువను ఏ విధంగా మనం ముద్దాడడానికి ఏర్పాట్లు చేస్తామో అదే రీతిలో ఈ పండుగ రోజున ఈ దివ్య కారుణ్య ప్రభు యొక్క పటానికి ఏర్పాట్లు చేయాలి. ఎక్కువ మంది ఉండడం వల్ల ఇది సాధ్యపడని పక్షంలో దేవాలయాన్ని విడిచి వెళ్లే సమయంలో సాంగ్యాలు ముగిసిన తరువాత విశ్వాసులు ఒక్కొక్కరిగా వచ్చి ఈ పటాన్ని ఆరాధించి ప్రార్థించవచ్చు. ముద్దు పెట్టి వెళ్లే విధంగా ఏర్పాట్లు చేయడం ఉత్తమము. ఈ అంశాన్ని ఆమె తన డైరీలో 341వ అంశంగా, 570వ అంశంగా, 742వ అంశంగా పొందుపరిచింది. పాప సంకీర్తనం, దివ్య సత్ప్రసాదం ఆ రోజు చాలా ముఖ్యము. పాప సంకీర్తనము ఆ రోజు సాధ్యపడని పక్షంలో ఆ పండుగకు అతి దగ్గర రోజుల్లో సాధ్యమైన సమయంలో చేయడం మరువరాదు. పునీత పౌస్తీనా గారు తన పాప సంకీర్తనను ఆ పండుగకు ముందు రోజు శనివారం నాడు చేశారు. దివ్య సత్ప్రసాదం ఆ పండుగ రోజు ఎప్పటిలాగానే యోగ్యమైన స్థితిలో ఆయత్తపడి స్వీకరించాలి మరియు దైవ కారుణ్యంపై పరిపూర్ణమైన నమ్మకంతో దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించాలి అని ఆమె తన డైరీలో 699వ అంశంగా, 1109వ అంశంగా పొందుపరిచింది. మన జీవితంలో కారుణ్యక్రియలు నిర్వహించి మనం ఆ పండుగకు సిద్ధపడాలి. మనం ఇతరులకు కారుణ్యాన్ని చూపించగలిగిన వారమై ఉండాలి. మన పలుకులు, కార్యాలలో, ప్రార్థనలలో మనం కారుణ్యాన్ని ప్రదర్శించగలిగిన వారమై ఈ పండుగకు సిద్ధపడడం ఉత్తమము. కారుణ్యపు పలుకులు, క్షమించడం మరియు ఓదార్చగలగడం. కారుణ్యపు కార్యాలు, మనం అనుదిన జీవితంలో చేయగలిగిన కారుణ్యపు పనులు. కారుణ్యపు ప్రార్థన, ఈ ప్రపంచం మీదకు దేవుని కారుణ్యం రావాలని ప్రార్థించడం. ఈ విధంగా మనము కారుణ్య మహోత్సవానికి సంసిద్ధులం కావాలని చెప్పి ఈ దివ్య కారుణ్య మహోత్సవం ద్వారా ప్రభు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. మనం ఈరోజు దివ్య కారుణ్య మహోత్సవానికి సిద్ధపడుతూ జరుపుకునే నవదిన ప్రార్థనల్లో 6వ రోజులో ఉన్నాము. ఈరోజు తగ్గింపుతనము, వినయము గల ఆత్మల సమూహాన్ని మరియు చిన్నబిడ్డల ఆత్మల సమూహాన్ని నా కారుణ్య సంద్రంలో ముంచివేయుము. ఈ ఆత్మలు నా హృదయాన్ని అతి దగ్గరగా పోలి ఉంటాయి. వారు నా అతి చేదు శ్రమల సమయంలో నన్ను బలపరిచారు. వారిని నేను ఈ భూమి మీద దేవదూతల వలె భావించాను. ఎందుకన వారు నా బలిపీఠం వద్ద అత్యంత మెలకువ కలిగి నన్ను ఆరాధించుదురు. వారిపై నా సమస్త అనుగ్రహాలను కుమ్మరిస్తాను. వినయము, తగ్గింపుతనము కలిగిన ఆత్మలు మాత్రమే నా అనుగ్రహాలను స్వీకరించగలుగుతారు. నేను ఈ తగ్గింపుతనము కలిగిన ఆత్మలను ఇష్టపడతాను. వారిని ఎక్కువగా నమ్ముతాను కూడా. మహాకనికరము గల యేసువా, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు అని నీవే మాకు తెలియజేశావు. నీ కారుణ్య హృదయ నివాసములోనికి తగ్గింపుతనము, వినయము గల ఆత్మల సమూహాన్ని, చిన్నబిడ్డల ఆత్మల సమూహాన్ని స్వీకరించుము. ఈ ఆత్మలు ఆ పరలోకమును ఆనందముతో తన్మయములోనికి తీసుకుని పోతాయి. ఎందుకన పరలోక తండ్రికి ఈ ఆత్మలని నా ఎంతో ఇష్టము. ఈ ఆత్మలు పరలోక తండ్రి సింహాసనం ఎదుట మధురమైన సువాసనలను ఇచ్చు పుష్పగుచ్చములు. దేవుడు స్వయంగా ఈ సువాసనను ఆస్వాదించి ఆనందిస్తాడు. ఓ యేసువా, ఈ ఆత్మలు నీ కారుణ్య హృదయంలో శాశ్వత నివాసం ఏర్పరచుకున్నవి. అవి నిర్విరామంగా నీ ప్రేమను కారుణ్యాన్ని పొగడి పాడుతూ స్తుతిస్తూనే ఉంటాయి. ఓ శాశ్వతుడవైన తండ్రి, నీ కారుణ్య నేత్రాలను తగ్గింపుతనమును వినయమును గల ఆత్మల సమూహం పైనను నీ చిన్న బిడ్డల ఆత్మల సమూహం పైనను త్రిప్పుము. వారు అత్యంత కారుణ్యం గల నీ దివ్య కుమారుని దివ్య హృదయమునందున్నారు. ఈ ఆత్మలు నీ దివ్య కుమారుని అతి దగ్గర సారూప్యం కలిగి ఉన్నాయి. వారి సువాసన ఈ భూమి మీద నుండి లేచి నీ దివ్య సింహాసనమును నీ దివ్య సన్నిధిని చేరుచున్నది. కారుణ్యం గల తండ్రి, సమస్త మంచితనము అయినవాడా, ఈ వినయం గల ఆత్మలపై నీకు గల ప్రేమను బట్టి, వారి యందు నీవు అనుభవించు ఆనందమును బట్టి సమస్త భూమండలాన్ని ఆశీర్వదించుము. తద్వారా అన్ని ఆత్మలు కలిసి నీ దివ్య కారుణ్యమును ఇప్పుడును ఎప్పుడును స్తుతించి పొగడి మహిమపరచుదురుగాక. ఆమెన్.